ఎన్డీఏని ఓడించి అధికారం చేపట్టాలని లక్ష్యంగా ఏర్పడినటువంటి కూటమి ఈ ఇండి కూటమి. కాంగ్రెస్, టీఎంసీ, డిఎంకే, ఇటు కశ్మీర్లో ఉన్నటువంటి Omar Abdullah party, Aam Aadmi party, మరికొన్ని పార్టీలు ఇందులో చేరాయి. ఇవన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎలాగైనా సరే ఎన్డీఏని ఓడించి అధికారం చేపట్టాలనుకున్నాయి. ఆ ముఖ్య ఉద్దేశంతో ఏర్పడినటువంటి కూటమి ఈరోజు అదే ముఖ్య ఉద్దేశం పోయి కేవలం అధికారం దాహంతో మాత్రమే పనిచేస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ రోజు కూటమి ఏర్పడినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, లోకల్గా అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఏ పార్టీకి అయితే బలం ఉంటుందో ఆ పార్టీనే అక్కడ స్థానికంగా పోటీ చేసి గెలవాలి, మధ్యలోకి మేము రాము అని ఆ రోజు కాంగ్రెస్ చెప్పింది. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ దాన్ని పాటించలేకపోయింది. ఎక్కడికక్కడ కాంగ్రెస్ డేలా పడుతూ వచ్చింది. ముఖ్యంగా హర్యానాలో కూడా సీట్లు సర్దుబాటు చేయలేకపోయింది. దాంతో ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ సపరేట్గా పోటీ చేసింది. మహారాష్ట్రలో కూడా ఆ విధంగానే సీట్లు సర్దుబాటు చేయలేకపోయింది. ఆ తర్వాత వేరే వేరే పార్టీలు వదులుకోవాల్సి వచ్చింది. కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీలో కూడా ఆ విధంగానే ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ వేరువేరుగా పోటీ చేయాలనుకున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఎక్కువ స్థానాలు కోరింది ఆమ్ ఆద్మీ పార్టీ కంటే, కనీసం ఒక్క స్థానమైన ఎక్కువ, అంటే 36 స్థానాల్లోనైనా కాంగ్రెస్ గల పోటీ చేయాలనుకుంది. దానికి ఆమ్ ఆద్మీ పార్టీ ససేమరా ఒప్పుకోలేదు. ఖచ్చితంగా 12 స్థానాలు, 10 లేదా 12 స్థానాలు ఇవ్వడానికి ఆమ్ ఆద్మీ పార్టీ మొదట ఒప్పుకుంది. ఆ తర్వాత 15 స్థానాల వరకు అయితే పెంచింది. దానికి కాంగ్రెస్ ఒప్పుకోలేదు. దాంతో రెండు కూడా సపరేట్గా పోటీ చేసి, పైగా ఈ ఎన్నికల ప్రచారంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇండీ కూటమిని తక్కువగా చేసి మాట్లాడడం, అలాగే కాంగ్రెస్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని విమర్శించడంతో రెండిటిపైన కూడా చాలామంది ప్రజలకి అంటే ఓకే వీళ్ళు రాజకీయం వరకే తప్ప ఒక మంచి పాలన అందించే పరిస్థితుల్లో వీళ్ళు కూడా లేరని కేజ్రీవాల్ని కూడా ఈరోజు ఢిల్లీ ప్రజలు నమ్మడం లేదు. దాంతో 22 స్థానాలకే కూర్చోబెట్టేశారు. ఇలాంటి సమయంలో ఒమర్ అబ్దుల్లా ఇండీ కూటమిపై మాట్లాడుతూ మరింత కొట్టుకోండి, మరింత విమర్శించుకోండి, ఇంకా ప్రజలు మీకు జీరో ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఏదో ఒకరోజు. గెలవాల్సిన ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించుకోకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్. ఇండీ కూటమి ఏదైతే ముఖ్య ఉద్దేశంతో ఏర్పడిందో ఆ ముఖ్య ఉద్దేశం అయితే ఇప్పుడు కాంగ్రెస్లో కూడా కనిపించడం లేదంటూ ఒమర్ అబ్దుల్లా అయితే పోస్ట్ కూడా ఒకటి పెట్టారు ఆ ట్విట్టర్ వేదికగా. దీని గురించి ఒక రామాయణం కూడా పెట్టారు, ఒక రామాయణం చిన్న బిట్టు కూడా పెట్టారు. కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లుగా కలిసి లేకపోవడం వల్ల, విడిపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది తప్ప ఆమ్ ఆద్మీ పార్టీ నిజానికి ఢిల్లీలో గెలవచ్చు. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కనుక కలిసి ఉంటే ఈరోజు ఢిల్లీ మందయ్యేది. ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో దాన్ని మాత్రం మీరు పక్కన పడేశారంటూ ఇటు ఇండీ కూటమిని, అటు ఆమ్ ఆద్మీ పార్టీని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని అయితే ట్విట్టర్ వేదికగా గట్టిగానే విమర్శించారు, ఘాటుగా విమర్శించారు ఒమర్ అబ్దుల్లా గారు.